హాయ్ ఫ్రెండ్స్, శ్రావణమేఘాలు పార్ట్ థర్టీ ఎయిట్. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. శ్రావణమేఘాలు పార్ట్ థర్టీ ఎయిట్ ఆడియోని శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వచ్చే మూడు నాలుగు అప్డేట్స్ కూడా ఇక ఆఖరిలోకి వచ్చేసింది. అలాగే పరవశాన్ని కూడా ఫాలో అవటం మర్చిపోకండి. పార్ట్ థర్టీ సెవెన్ ఆడియోలో ఏముందో విందామా? కొడుకు తిరిగి వచ్చినందుకు బహదూర్ చాలా సంతోషించాడు. కానీ నలుగురిలోకి కలవటం కానీ మాట్లాడటం కానీ చేయని చరణ్ని చూస్తుంటే కొడుకు మనసుకి బాగా గాయమైందని అనిపించింది. గుర్నీత్ దగ్గర కూర్చొని సేవలు చేస్తున్నా, మందులు వేస్తున్నా, ఏదడిగినా ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పటం లేదు చరణ్. చోటు, నా వల్లే దర్శి వెళ్ళిపోయిందని కోపంగా ఉందా నా మీద అని అడిగింది కొడుకుని. సమాధానం చెప్పలేనట్టు కళ్ళు మూసుకున్నాడు చరణ్. తనని వదిలి వెళ్ళిపోయినందుకు దర్శి మీద చాలా కోపంగా ఉంది చరణ్కి. తనతో ఎందుకు చెప్పలేదు? నేనేం తప్పు చేశాను? నేనేం చేయలేనని అనుకుందా? వీటితో నాకేంటి అనుకుందా? అసలు నేను ఎలా ఉంటాననుకుంది తను లేకుండా? ఎన్ని ఆశలు చూపించింది. దర్శితో గడిపిన జ్ఞాపకాలు మనసుని మరింత మంట పెడుతున్నాయి. కామినీ పెళ్లి అయిన తర్వాత ఒక్కరోజు కూడా దర్శిని వదిలిపెట్టి ఉండనే లేదు నేను. ఇప్పుడు ఒక్కసారిగా కనిపించకుండా ఉంటే ఊపిరి ఆడనట్టుగా ఉంది. వెళ్ళిపోవాలి దూరంగా, ఇక్కడ ఉండకూడదు. దర్శి జ్ఞాపకం కూడా రానంత దూరం వెళ్ళిపోతాను, ఎవ్వరికీ కనిపించను అని తన మీద తనకే కోపంగా ఉంది చరణ్కి. వెళ్ళిపోయిన దర్శినిని ఆపలేని తన చేతకానితనం తనని వెక్కిరిస్తున్నట్టుగా ఫీల్ అయ్యాడు. అవసరమైనవి తీసుకున్నాడు. కొద్దిగా ఒంట్లో ఓపిక వచ్చిన తర్వాత ఇక ఇంట్లో ఉండాలని అనిపించలేదు. ఇంట్లో నుంచి కోపంగా వెళ్ళిపోతున్న కొడుకుని ఆపింది గుర్నీత్. వెళ్ళొద్దని బ్రతిమలాడింది. నేను బ్రతికుంటాలంటే ఇక్కడ ఉండలేనమ్మా, నన్ను వెళ్ళని. అందరూ కలిసి దర్శిని ఇంట్లో నుంచి పంపించేశారు కదూ. నేను అంతగా దర్శి కోసం వెతుకులాడుకుంటుంటే నువ్వు కూడా నాకు ఒక్క మాట అయినా చెప్పలేదు. నీకు అంత కానివాణ్ణి అయిపోయానా నేను? దర్శి నీ కూతురైతే ఇలాగే చేస్తావా నువ్వు అని తల్లిని నిలదీసి అడిగాడు చరణ్. చోటు, నిజంగా నాకు దర్శి మీద ఏ కోపం లేదు నాన్న. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అంటూ ఆ రోజు రాత్రి ఏం జరిగిందో కొడుకు కళ్ళకి కట్టినట్టు చెప్పింది. తన కాలు మీద అప్పుడప్పుడే తగ్గుతున్న దెబ్బని చూపించేసరికి చరణ్ తల్లి కాళ్ల మీద పడి ఏడ్చాడు. అమ్మా, నిజంగా నిన్ను నేను కావాలని నీతో గొడవ పెట్టుకోవడం లేదు. దర్శి వెళ్ళిపోవడం నాకు తీరని లోటుగా ఉంది. నా చేతకానితనంలా అనిపిస్తోందమ్మా. నిన్ను అసహించుకుంటున్నానని నువ్వు అనుకుంటున్నావేమో, కాదు, నువ్వు కూడా దర్శిని ఆపలేకపోయావని అడిగానంతే. కానీ నువ్వింత బాధపడుతున్నావని నేను అస్సలు అనుకోలేదు. నీ బాధ కూడా నాకు తెలియకుండా నువ్వు దాచేశావా అన్నాడు చరణ్ బాధపడుతూ.
లేదు నాన్న, ఆ క్షణం నా బాధని బయటికి చెప్పాలని అనిపించలేదు. నాకంటే నీకు దర్శియే ముఖ్యమని అనిపించింది నాకు. నన్ను నేను ఇలా బాధపడుతున్నానని తెలిస్తే నువ్వు ఇక్కడే ఉండిపోతావు, దర్శిని వెతకడం మానేస్తావు. అది నాకు ఇష్టం లేదు. నువ్వు ఇంట్లో ఉండి బాధపడతాననుకుంటే కనుక వెళ్ళిపో, కానీ మళ్ళీ దర్శితోనే తిరిగి రావాలి సుమి అంది. పోనీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనన్నా మనసుకు శాంతిగా ఉంటుంది, ఎవరి దగ్గర ఉండాలని లేదమ్మా దిగులుగా అంటున్న కొడుకుని చూస్తుంటే గుర్నీత్కి మనసంతా కలిచివేసినట్టు అనిపించింది. వెళ్తున్నా నిన్ను ఆపలేను, జరిగిందేంటో చెప్పాను. ఇక నువ్వు దర్శితో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను కన్నా, అంతా ఆ అల్లాదయ్య అంది. మసకబారిన కళ్ళతో కొడుకు దూరమయ్యే వరకు చూస్తూనే ఉంది గుర్నీత్. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత భర్త దాష్టీకాన్ని తలుచుకొని చాలా బాధపడింది. ఏం చెయ్యలేని తన చేతకానితనాన్ని తిట్టుకుంది. దర్శి రమణాశ్రమానికి వచ్చి నాలుగు నెలలైపోయింది. ఇప్పుడు దర్శికి వేదమన్నా మహాదేవుణ్ణి చూస్తున్నా ఏ భావం లేదు. కళ్ళు మూసినా తెరిచినా చరణ్ తప్ప ఇంకేం కనిపించడం లేదు. పొద్దుపోతే తెల్లవారితే జాను అంటూ పిలిచినట్టే ఉంటుంది. ధ్యానంలో కూర్చుందామంటే చరణ్ రూపం తప్ప ఇంకేం కనిపించడం లేదు. మౌనం మనసుని కమ్మేసింది. తన చుట్టూ అంతమంది ఉన్న ఒంటరితనం ఆమె నేస్తమైంది. డాక్టర్ కావటంతో ఎవరికైనా ఏదైనా బాగాలేకపోతే అయ్యవారు కబురు పెడితే వెళ్ళి వారిని ట్రీట్ చేస్తోంది. అక్కడ అందరికీ ఆమె జాను, అందరికీ జానుగానే తెలుసు. వాళ్ళ పలకరింపు వాళ్ళు పలకరింపుగా నవ్వితే ఆమె కూడా నవ్వుతుంది. వేదం చదివిన పిల్లలు అప్పుడప్పుడు ఆమె చుట్టూ చేరి కబుర్లు చెప్తారు. దర్శి లక్ష్మమ్మతో కలిసి తనకు చేతనైన సాయం చేస్తుంది. ఏ రూంలో ఎవరికి ఇవ్వాల్సిన మెనూ ఏంటో వారికి అందిస్తుంది. లక్ష్మమ్మ తీసిన పాలు వంటశాలకు చేరవేస్తుంది. వేదం చదివిన పిల్లలకు భోజనశాల వేరేగా ఉంటుంది. వారికి అరటి ఆకుల్లో మాత్రమే వడ్డిస్తారు. అక్కడికి వెళ్ళి వారికి ఆకులు వేసి వస్తుంది. గోశాలలో ఉన్న ఆవులకు మేత వేస్తుంది. అరటిపళ్ళు తీసుకెళ్లి కోతులకు పెడుతుంది. అన్ని పనుల్లోనూ లక్ష్మమ్మకు సాయంగా ఉంటుంది. ఒక డాక్టర్ అయ్యుండి ఈ పనులేంటమ్మా అన్నా విని మౌనంగా ఊరుకుంటుంది కానీ సమాధానం చెప్పదు. తనని ఎటువంటి లక్ష్మమ్మతో తనకి ఎటువంటి చుట్టరికము లేకపోయినా తనని కూతురుగా షెల్టర్ ఇచ్చినందుకు లక్ష్మమ్మ అంటే ప్రాణంలా ఉంటుంది దర్శికి. దర్శిని చూస్తుంటే మాత్రం లక్ష్మమ్మకి విచిత్రంగా అనిపిస్తుంది. తన దగ్గరకు వచ్చిన ఇన్ని రోజుల్లోని దర్శిని బయటకు వెళ్ళటం కానీ, శృతి మించి ఒక్క మాట మాట్లాడటం కానీ, చదువులేని తనని చులకనగా చూడటం కానీ చేయని దర్శి అంటే చాలా అభిమానం లక్ష్మమ్మకి. ఇప్పుడు లక్ష్మమ్మ ఫిట్స్ పూర్తిగా తగ్గిపోయింది. దర్శి క్రమం తప్పకుండా మందులు ఇచ్చినందువల్లే తగ్గింది. కానీ ఒక్కసారి కూడా దర్శి ఎవరికైనా ఫోన్ చేయటం కానీ, దర్శికి ఫోను రావటం కానీ చూడలేదు. ఆమె దగ్గర ఫోన్ అయితే ఉంది. అందులో రోజు ఏవో ఫొటోస్ చూడటం కూడా గమనించింది లక్ష్మమ్మ. కానీ దర్శి చెప్పే వరకు ఏదీ అడగాలని అనుకోలేదు.
దర్శి చేసే పనులన్నీ అయ్యవారు గమనిస్తూనే ఉన్నారు. మంచి అమ్మాయి అని అనుకున్నారాయన. ఒకసారి అతనికి ఫీవర్గా ఉంటే దర్శి వెళ్ళి మెడిసిన్ ఇచ్చింది. జాను, ఇంకా నీ మనసు కుదుట పడలేదా తల్లి అని అడిగారాయన. నేను ఇక్కడ ఉండటం మీకు ఇబ్బందిగా ఉందా? వెళ్ళిపోమని అడగలేక ఇలా అడుగుతున్నారా సార్ అంది దర్శి. జాను అంటూ చేయి పట్టుకుని, అదేం లేదమ్మా, నువ్వు ఇక్కడ ఎన్నాళ్ళైనా ఉండొచ్చు. మొదట్లో కొత్త వారిని చేర్చుకోవటానికి చాలా ఆలోచిస్తాం. ఇది ఏ ఒక్కరి నిర్ణయమో కాదు. ఇక్కడ ఏది జరిగినా దైవ నిర్ణయం అనుకుంటాం. మేమంతా ఎంతో జీవితాన్ని చూసాం. కానీ నువ్వింకా మొదట్లోనే ఉన్నావు తల్లి, అందుకే అడిగాను అని అన్నారాయన. మౌనమే సమాధానమైంది దర్శి నుంచి. మనసంతా మబ్బులు కమ్మిన ఆకాశంలా ఉంది దర్శికి. నాలుగు రోజులుగా మరింత అల్లకల్లోలంగా ఉంది మనసు. చరణ్ని చూడాలని మనసు తొందర చేస్తోంది. తను ఎక్కడ ఉందో చరణ్కి తెలియదు. కానీ చరణ్ ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు కదా. రెండు రోజులు ఆలోచించింది కానీ మనసు ఆగనంటోంది. మరునాడు బయటికి వెళ్ళి ముస్లిమ్స్ వేసుకునే బురకా కొనుక్కుని వచ్చింది. ఫ్రెండ్స్తో కలిసి ఇంటర్వ్యూకి వెళ్తున్నానని, రెండు రోజుల్లో వచ్చేస్తానని లక్ష్మికి చెప్పింది. అక్కడ నుంచి వెళ్ళి అనువుగా ఉన్న ప్లేస్లో బురకా మార్చుకొని సీఎంసీకి వెళ్ళాలా లేదా చరణ్ ఊరికి వెళ్ళాలా అని కాసేపు ఆలోచించింది. సీఎంసీకి వెళ్ళి చరణ్ గురించి అడిగితే దొరికిపోతుంది. ఎందుకో చరణ్ తన ఊరిలోనే ఉంటాడేమో అనిపించింది దర్శికి. ఒకవేళ చరణ్ తన ఊరిలో లేకపోతే అప్పుడు సీఎంసీకి వచ్చి రావ చరణ్ గురించి తెలుసుకోవాలని కూడా నిర్ణయించుకుంది. ఏదైతే అదే అయిందని ఢిల్లీ ఫ్లైటు ఎక్కేసింది. ఎప్పుడెప్పుడు చరణ్ని చూస్తానా అని మనసు పడుతున్న ఆరాటాన్ని నొక్కిపట్టింది దర్శి. ఎలాగైనా చరణ్ దగ్గరికి చేరుకోవాలని మనసులో ఉన్న ఆరాటం ఆమెను కుదురుగా ఉండనీయడం లేదు. ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళి అక్కడి నుంచి చరణ్ ఊరికి ట్రైన్లో చేరుకుంది దర్శి. స్టేషన్లో దిగాక చరణ్ ఇంటికి ఎలా వెళ్ళాలా, ఎవరిని అడగాలో తెలియక ఆలోచనగా అక్కడే కూర్చుండిపోయింది. సాయంత్రం కాస్త రాత్రిగా మారబోతోంది. కానీ ఏం చెయ్యాలో దర్శికి తెలియలేదు. ఇంతలో ట్రైన్ కోసం కొంతమంది స్టేషన్లోకి వస్తున్నారు. వారితో పాటు మాన్ కూడా ఉన్నాడు. దర్శి వెంటనే లేచి కొంచెం దూరంలో నిలబడింది. కరణ్ కూడా ఉన్నాడు మాన్తో పాటు. కానీ దర్శికి కరణ్ పెద్దగా గుర్తులేడు. వారిద్దరూ వారితో వచ్చిన వారిని ట్రైన్లో ఎక్కించి అక్కడే కూర్చున్నారు మాట్లాడుకుంటూ. వారి వెనుక వైపుగా కూర్చుంది దర్శి. ఏవైనా తెలుస్తుందేమో చరణ్ గురించి అని. వారిద్దరూ తండ్రితో గొడవపడి చరణ్ ఎక్కడికి వెళ్తున్నాడో కూడా చెప్పకుండా వెళ్ళిపోయినట్టు మాట్లాడుకుంటున్నారు. కరణ్ సీఎంసీకి వెళ్ళాడేమో అని సందేహంగా అడిగాడు. అక్కడికి వెళ్ళలేదని బహదూర్ సాబ్ ఫోన్ చేస్తే తెలిసిందట్రా అన్నాడు మాన్. వాడికి హెల్త్ బాగానే ఉందా, తలకు బాగా దెబ్బ తగిలింది కదా అన్నాడు కరణ్. బహదూర్ అంటే ఉన్న భయానికి ఎవరూ ఆ ఇంటికి వెళ్ళరు, ఒక్క మాన్ తప్ప. కొడుకు కోసం ఈ మధ్య బహదూర్ ఇంటి దగ్గరే ఉండటంతో కరణ్ విషయాలన్నీ మాన్ ద్వారానే తెలుసుకుంటున్నాడు. వాడికి హెల్త్ బాగానే ఉంది, వాడి బాధంతా ఆ అమ్మాయి గురించేరా అన్నాడు మాన్.
వింటున్న దర్శికి చరణ్కేదో దెబ్బ తగిలిందని మాత్రం అర్థమైంది. ఇల్లు వదిలి వెళ్ళిపోయాడని కూడా తెలుసుకుంది. అక్కడే అలాగే ఎంతసేపు కూర్చుందో, వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో కూడా తెలియలేదు. అయ్యో చరణ్, ఎందుకు ఇంత దెబ్బ తగిలించుకున్నావు, ఎలా ఉన్నావు అని మనసంతా బాధతో నిండిపోయింది. మర్నాడు ఆశ్రమానికి ఎలా వచ్చిందో కూడా తెలియలేదు. తిరిగి ఆశ్రమాన్నే చేరుకుంది. బయలుదేరినప్పుడు చరణ్ ఎలా ఉన్నాడో ఒక్కసారి చూడాలనే యాతన, తిరిగి వచ్చినప్పుడు తన చేతిలో ఏం లేదు, అంతా చేయి దాటిపోయిందనే వేదన కుదురుగా ఉండలేకపోయింది దర్శి. తిండి నిద్ర లేక దర్శి పూర్తిగా ధైర్యం కోల్పోయింది. ఇంతవరకు ఉన్న ధైర్యం అంతా ఏమైపోయిందో తెలియలేదు. తను చరణ్కి దూరంగా వచ్చినప్పటికంటే ఇప్పుడు ఈ క్షణం చరణ్కి దూరం అయిపోతున్నట్టుగా అనిపించింది. ఏదో చెప్పలేని దిగులు, భరించలేని బాధ చుట్టుముట్టుంది దర్శిని. ఏదో జరిగింది, చాలా బాధపడుతుందని దర్శిని చూసిన లక్ష్మమ్మ గమనించింది. ఏం జరిగిందమ్మా, అలా ఉన్నావు, నాతో చెప్తే నాకు చేతనైన సాయం చేస్తాను అంది. నిజంగా నీకెవరూ లేరా అని అడిగింది లక్ష్మమ్మ. ఇంటర్వ్యూ అన్నది కానీ కాదు, ఎవరినో చూడటానికో కలవటానికో వెళ్ళింది, అక్కడ ఏదో జరిగి ఉంటుంది అని లక్ష్మమ్మలో తల్లి మనసు గ్రహించింది. దర్శికి లక్ష్మమ్మ దగ్గర కూర్చుని అలా అడిగేసరికి ఆమెను పట్టుకొని ఏడ్చేసింది చాలాసేపు. కాసేపటికి కుదురుకొని, నాకెవ్వరూ లేరు, నేను అనాథను. ఆ మాట చెప్తుంటే బహదూర్ నువ్వు అనాథవంటూ వేలెత్తి చూపటం గుర్తుకొచ్చింది. కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను పెద్దమ్మ, తర్వాత వెళ్ళిపోతాను అని అనుమతి అడిగినట్టుగా అంది. అయ్యో తల్లి, నువ్వుంటే నాకేమి ఇబ్బంది లేదమ్మా, ఎన్ని రోజులైనా ఉండు. నీ చదువుకున్నోళ్ళకి మాలాంటి వాళ్ళ ప్రేమలు అభిమానాలు తెలియవు. నీ బాధేంటో చెప్తావని అడిగాను కానీ ఇక్కడ ఎన్ని రోజులు ఉంటావని కాదు. నాకెవ్వరూ లేరమ్మా, చదువుకోకపోయినా ఎదుటి మనిషి మనసేంటో అర్థం చేసుకోగలను. నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు, ఇంకెప్పుడు వెళ్ళిపోతానని అనగొద్దు అంది లక్ష్మమ్మ. దర్శి మౌనంగా ఊరుకుంది. ఎప్పటికైనా చరణ్ వస్తాడా, కలుసుకుంటానా? ఎవరూ లేని తనకి చరణ్ని కాలం ఇచ్చిన నజరానా అనుకున్నాను. కానీ తొందరలోనే తనకి చరణ్ దూరం చేసి జరిమానా వేస్తుందనుకోలేదు ఈ కాలం అని ఏడుస్తూనే ఉంది నాలుగు రోజుల పాటు. దర్శి జ్ఞాపకాలతో మనసు కలత పెట్టుకుని ఇంటి నుంచి బయలుదేరాడు చరణ్. కనీసం తల్లితో కానీ తండ్రితో కానీ ఎక్కడికి వెళుతున్నది కూడా చెప్పలేదు. చెప్పాలని అనిపించలేదు. దర్శిని తలుచుకుంటుంటే కోపంగా ఉంది. నా ప్రేమ మీద నీకు నమ్మకం లేదు, అందుకే మాటైనా చెప్పకుండా వెళ్ళిపోయావు దర్శి, ఎప్పుడూ తలుచుకోకూడదు నిన్ను అనుకుంటాడు గాని అంతలోనే జీతు అని పిలిచినట్టే ఉంటుంది. ఎక్కడికి వెళుతున్నాడో తెలియనట్టుగా గమ్యం లేని ప్రయాణంలా బయలుదేరాడు. గురుద్వారాకు వెళ్ళాడు. రోజంతా అక్కడే ఉన్నాడు. ఏ రాత్రికో హోటల్ రూమ్ తీసుకొని పడుకున్నాడు. ఎప్పుడు పడుకుంటున్నాడో, ఎప్పుడు లేస్తున్నాడో, ఎక్కడికి వెళుతున్నాడో తెలియదు. వారం గడిచింది. క్రౌడ్ ఎక్కువగా ఉంటే విసుగ్గా ఉంటుంది. అందరిలో కాకుండా దూరంగా ఒక్కడిగా వెళ్ళిపోతున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి బృందావనం వెళ్ళాడు.
అక్కడ కూడా వేల కొద్దీ జనాలు, గందరగోళం అస్సలు నచ్చలేదు. మనసుకి ప్రశాంతత లేదు. వద్దనుకుంటూనే దర్శిని మరీ మరీ తలుచుకుంటున్నాడు. రోజులు గడిచిపోతున్నా, వారాలు వెళ్ళిపోతున్నా మనసు కుదురులేదు. అక్కడ నుంచి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాడు. అక్కడ కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఎంతసేపు చూసినా తనివి తీరని రాధామాధవుణ్ణి దర్శించేవాడు. వాడు చెప్పే మాటలన్నీ వినేవాడు. ఆ మాటలన్నీ మండుతున్న తన మనసుకి నవనీతపు పూతలా ఉండేవి. ఆ నిశ్శబ్దం నచ్చేది. అందమైన గోరింటాకు పెట్టుకున్న రాధమ్మ చేతుల్ని మాధవుడు వర్ణిస్తున్నట్టు చెప్తుంటే చటుక్కున దర్శి గుర్తొచ్చింది. రిహానా షాదీలో గోరింటాకు పెట్టుకున్న దర్శి చేతుల మీద ఒక చేతిలో సి అని, ఒక చేతిలో జే అని రాయించుకుంది. ఆ రాత్రి తామిద్దరి మధ్య జరిగిన మధురమైన రొమాన్స్లో దర్శి చేతులు షర్టులేని తన భుజాల మీద వేయటంతో గోరింటాకు గుర్తులు చాలా రోజులు తీపి గుర్తులుగా అలాగే ఉండిపోవటం, వాటిని తను తడుముకోవటం గుర్తొచ్చింది. ఇద్దరి మధ్య ఎన్నెన్ని తీపి గుర్తులో. కామినీ పెళ్లిలో దగ్గరగా వచ్చిన దర్శిని మరి దూరం కానివ్వలేదు. తనతోనే తిప్పుకున్నాడు. ఇక అక్కడ ఉండలేక బయటికి వచ్చేశాడు. దర్శి జ్ఞాపకాలతో రాత్రంతా నిద్ర లేకుండానే గడిపాడు చరణ్. ఆ రోజు కూడా కృష్ణలీలలు చెప్తూ ఉంటే వింటున్నాడు. ప్రశాంతంగా ఉండటంతో చాలా రోజులుగా ఇస్కాన్ టెంపుల్లోనే ఉండిపోయాడు చరణ్. యశోదా తనయుడని, రుక్మిణీ వల్లభుడని, రాధాకృష్ణుడని చెప్తూ ఒకసారి రాధమ్మ కృష్ణయ్యను అడిగిందట. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.